Hi friends, welcome to my channel. ప్రముఖ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ISRO నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు పర్మనెంట్ జాబ్స్ అనమాట. అన్నీ కూడా అసిస్టెంట్ స్థాయి పోస్టులు ఉన్నాయి. అండ్ మీకు మినిమం అర్హత ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి కేవలం ఎగ్జామ్ పెట్టి మిమ్మల్ని డైరెక్ట్ రిక్రూట్ చేసుకుంటున్నారండి. అండ్ దీనికి వివిధ రకాల పోస్టులు ఇచ్చారు. మీకు salary eighty five thousand per month కూడా వస్తుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే H S F C dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ స్టార్టింగ్ మీకు కెరీర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఏమేమి ఓపెనింగ్స్ ఉన్నాయో అన్నీ కూడా వస్తాయన్నమాట. ఇక్కడ చూడండి, అదర్ ISRO సెంటర్స్ హెచ్ఎస్ఎఫ్సి. ఇప్పుడు హెచ్ఎస్ఎఫ్సి క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ recruitment of medical officer, scientist, engineer, technical assistant మనకు కావాల్సింది ఇదే అన్నమాట. సో ఇక్కడ మీకు రైట్ సైడ్లో అప్లై now అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆన్లైన్ లింక్ అని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేయాలి. ఇక్కడ మీ కనెక్షన్స్ కోసము, ఇన్స్ట్రక్షన్స్ కోసము అప్లై చేయాలంటే ఫస్ట్ మీరు రిజిస్టర్ చేసుకోవాలండి. Register to register click here అని క్లిక్ చేస్తే మీకు ఇలా అప్లై చేసుకోవడానికి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇలా వస్తుందన్నమాట. సో ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఫస్ట్ నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. మనకి తెలుసు, చాలా పెద్ద కేంద్ర ప్రభుత్వ సంస్థ. మనకి ISRO నుండి ISRO కింద పనిచేస్తున్నటువంటి హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారండి. రిక్రూట్మెంట్ ఆఫ్ మెడికల్ ఆఫీసర్, తర్వాత scientist or engineer, technical assistant, scientific assistant, technician, draughtsman assistant. So ఈ విధంగా చాలా రకాల పోస్టులకు రిలీజ్ చేస్తున్నారనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. మీకు ఫస్ట్ ఏవియేషన్ మెడిసిన్, దీనిలో వన్ వేకెన్సీ ఉందంట. అయితే దీనికి మీకు అర్హత ఏం కావాలంటే ఎండి ఇన్ ఏవియేషన్ మెడిసిన్లో చేసి ఉండాలి, లేదంటే ఎంబీబీఎస్ చేసి, దాంతోపాటు ఎంబీబీఎస్ చేసి ఉండాలి. దీనికి స్క్రీనింగ్ టెస్ట్ స్క్రీనింగ్ ఉంటుంది అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది. టెస్ట్ పెట్టి మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా ఈ పోస్టులన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎవరికి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చండి. నేను మాత్రం కొన్ని మాత్రమే చెప్తాను. సేఫ్టీ రిలయబిలిటీ ఇంజనీరు, దానికి ఎంఈ ఎంటెక్ ఆ ఫీల్డ్లో చేసి ఉండాలి. దీనికి రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి ప్రతి పోస్టు కూడా.
తర్వాత మైక్రోబయాలజీ, దీనికి మీకు ఏం కావాలంటే బీఎస్సీ మైక్రోబయాలజీ చేసి ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా రిటన్ టెస్ట్, తర్వాత స్కిల్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట. తర్వాత మీకు వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారు చూడండి. ఇక్కడ మీకు ఫిట్టర్, దీనికి ఏం కావాలి అంటే ఐటీఐ, ఫిట్టర్లో ఐటీఐ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. దీనికి కూడా మీకు రిటన్ టెస్ట్, స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారనమాట. తర్వాత ఎలక్ట్రో మెకానిక్, ఎలక్ట్రానిక్ మెకానిక్లో ట్వెల్వ్ పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా మీరు ఐటీఐ చేసిన వాళ్ళు ట్వెల్వ్ టెన్త్తో పాటు మీరు ఐటీఐ చేసి ఎన్టీసీ కానీ ఎన్ఏసీ కానీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ ట్రేడ్ సర్టిఫికేట్ పర్టికులర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ తర్వాత మీకు వెల్డర్ ఉంది, మెషినిస్ట్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, టర్నర్ ఉంది, ఈ విధంగా అన్నీ ఉన్నాయన్నమాట. దీనికి రిలేటెడ్ ఫీల్డ్లోనే ఉండాలి మీకు సర్టిఫికేట్. ఐటీఐ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు రిటన్ టెస్ట్ పెట్టి స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత డ్రాఫ్ట్స్మెన్, దీనికి కూడా అంతే, ఐటీఐ సర్టిఫికేట్ అనేది డ్రాఫ్ట్స్మెన్లో ఉంటే సరిపోతుంది. తర్వాత అసిస్టెంట్ రాజ్భాష, దీనికి మీకు ఏముండాలి క్వాలిఫికేషన్ అంటే గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుందండి, విత్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అంటున్నారు. సో ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. దీనికి రిటన్ టెస్ట్ పెడతారు, స్కిల్ టెస్ట్ పెడతారు. తర్వాత అసిస్టెంట్ రాజ్ భాష. సో ఈ విధంగా రకరకాల పోస్టులకి ఇస్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఏది ఎలిజిబిలిటీ ఉందో చెక్ చేసుకొని క్లియర్గా ఎంటెక్, బీటెక్ చేసిన వాళ్ళకి అండ్ ఐటీఐ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళకి, ఎంబీబీఎస్ ప్లస్ ఎండి, ఈ విధంగా చాలా రకాల పోస్టులు అండ్ మంచి పోస్టులు ఇస్తున్నారు. అండ్ శాలరీ కూడా చూసుకోండి మీరు, పర్టికులర్గా ఉంది ప్రతి పోస్ట్ని బట్టి మీకు శాలరీ అనేది బేసిక్ పే ఇస్తున్నారనమాట. దానికి మీకు అలవెన్సెస్ అన్నీ కలుపుకొని చాలా వస్తుందండి. మీకు Central Government కాబట్టి బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి. మీకు పోస్ట్ని బట్టి ఏజ్ లిమిట్ ఇస్తున్నారు కదా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా ఉందన్నమాట. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ISRO dot gov dot in ఉంది కదా, దానిలోకి వెళ్ళి కరెంట్ ఓపెనింగ్స్ ఇలా అయినా అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనం వచ్చాం కదా website H S V H S F C dot gov dot ఇన్కి వెళ్ళి మీరు రిక్రూట్మెంట్లో కెరీర్స్లో చూసుకోవచ్చండి. సేమ్ నేను ఫస్ట్ చూపించాను ఆ ప్రాసెస్లోనే అప్లై లింక్ ఓపెన్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే women candidates, S C, S T, P W D, ex service man వీళ్ళందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలండి. అండ్ రిమైనింగ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట.
అప్లికేషన్ ఫీజు ఈ విధంగా ఉంటుంది. మీరు పోస్ట్ కోడ్ని బట్టి చూడండి, ప్రతి పోస్ట్కి ఎలా ఉంది మోడ్ ఆఫ్ సెలెక్షన్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఏ పోస్ట్కి ఏంటి, స్క్రీనింగ్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ, తర్వాత కొన్నిటికి written test, skill test. So మీకు ఎటువంటి ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్గా ఎగ్జామ్తోనే మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అండ్ మీకు ప్రతి క్వశ్చన్ పేపరు అంటే ప్రతి పోస్ట్ని బట్టి, ఇక్కడ పోస్ట్ని బట్టి మీకు క్వశ్చన్ పేపర్ ఎలా అనేది మీరు చెక్ చేసి, చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి నేను క్లియర్గా చెప్పడం లేదు. సో మీరు ఏ పోస్ట్ సెలెక్ట్ చేసుకుంటే దాని దాని పక్కనే మీరు డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. అండ్ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా చూడండి, మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అయితే గనక హైదరాబాద్ ఉందండి తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి విశాఖపట్నం ఉందన్నమాట. సో హైదరాబాద్ అండ్ విశాఖపట్నంలో మీరు ఎగ్జామ్ రాయొచ్చు. So interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ మీకు నైన్త్ అక్టోబర్ వరకు టైం ఉందండి. సో ఈలోపు మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లై చేసుకోండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు కాబట్టి మీకు I T I, degree and M B B S, M Tech ఇలా చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు ఆ పోస్ట్ని బట్టి సెలెక్ట్ చేసుకొని వీలైనంత త్వరగా నైన్త్ అక్టోబర్ లోపు అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.